హాయ్ హలో నమస్తే గైస్, నేను మీ కుమారి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే మా ఫ్రెండ్ వాళ్ళ మరిది గారిది రిసెప్షన్ అనమాట. రిసెప్షన్కి పిలిచింది, వెళ్తున్నాము ఈవినింగు. అయితే ఏంటంటే తను ఈ మధ్యనే పరిచయం అయిందనమాట. చాలా యాక్టివ్గా ఉంటుంది. అక్క రావాలక్క, మన ఫ్రెండ్స్ అందరినీ కేకేస్తున్నాను రావాలక్క అంటే, అయితే సరే అని వస్తాం రా అని చెప్పాము అని వెళ్ వెళ్తున్నాను అనమాట. తను చాలా బాగా మాట్లాడుతుంది. ఫ్రెండ్స్, నా సబ్స్క్రైబర్స్ అందరికీ చాలా చాలా thanks చెప్తున్నాను. ఎందుకంటే నన్ను ఇలా సపోర్ట్ చేస్తూ ఉన్నందుకు చాలా thanks. నా ఛానల్ నా ఛానల్ చూసి ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కూడా చేసుకోండి ప్లీజ్, ఓకేనా? నేను యూట్యూబ్ గురించి ఒక విషయం చెప్దాం అనుకుంటున్నాను ఈరోజు. యూట్యూబ్లో వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే చాలు డబ్బులు వస్తాయి అని చెప్తూ ఉంటారు కదా గైస్, అది మాత్రం అబద్ధం. ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయితేనే కాదు, ఫోర్ థౌజండ్ అవర్స్ కూడా అవ్వాలన్నమాట. మన వీడియోస్ చూసేవాళ్ళు కూడా ఫోర్ థౌజండ్ అవర్స్ అయితేనే కానీ రాదు. కా అది కూడా అయిపోయిన తర్వాత మళ్ళీ పదివేల డాలర్స్ మన అకౌంట్లో పడి అకౌంట్లో పడవు, కాకపోతే పదివేల డాలర్స్ అందులో చూపించాలన్నమాట. అప్పటి నుంచి మనకి డబ్బులు వస్తాయి అన్నమాట. ఎలా అంటే అప్పటి నుంచి పదివేల డాలర్స్ అయిన తర్వాత నుంచి పదివేల డాలర్స్ ఎందులో చూపిస్తాయంటే యూట్యూబ్ స్టూడియోని మనకి యూట్యూబ్ ఛానల్ ఉన్న వాళ్ళందరూ యూట్యూబ్ స్టూడియో యాప్ డౌన్లోడ్ చేసుకోవాలన్నమాట. అందులో మనకి అన్ని అన్ని వివరాలు వస్తూ ఉంటాయి అన్నమాట. అది కాకుండా పదివేల డాలర్స్ మన దాంట్లో యాడ్ అయిన తర్వాత నుంచి అప్పటి నుంచి నెక్స్ట్ మనకు మన వీడియోస్ ఎవరెవరు చూస్తున్నారో అప్పటి నుంచి మన దాంట్లో మన వీడియోస్కి యాడ్ అవుతాయి అన్నమాట మనీ. కాకపోతే ఎప్పుడు వస్తాయంటే అది త్రీ మంత్స్కి ఒకసారి అలా ఫస్ట్లో వస్తాయి. కాకపోతే ఇంకా చాలా ప్రాసెస్ ఉంది. అదంతా యూట్యూబ్ ద్వారా నుంచి మెసేజ్లు రావాలి, ఆ తర్వాత పిన్ రావాలి, బ్యాంక్కి వెళ్ళాలి, అవన్నీ చెక్ చేయించుకోవాలన్నమాట. అవన్నీ అయిన తర్వాత మనకి అప్పటి నుంచి వస్తాయి. అదంతా అయ్యేటప్పటికి వన్ ఇయర్ పట్టచ్చు, టూ ఇయర్స్ పట్టచ్చు, చెప్పలేం. మన వీడియోస్ బట్టి మన రీచ్ బట్టి వస్తాయి అన్నమాట. అదే అలా రీచ్ అవుతూ ఉంటే అలా వస్తూ ఉంటాయి అప్పటి నుంచి. కానీ అప్పటి వరకు చాలా ఓపికగా చేస్తూ ఉండాలన్నమాట. గివప్ మాత్రం ఇవ్వకుండా ఓపికగా మాత్రం చేద్దాం ఉందామని అనుకుంటున్నాను అనమాట. నేను కూడా నాకు కూడా ఇంకా చాలామంది సపోర్ట్ చేసి నన్ను నా వీడియోస్ అందరూ చూస్తున్నారు. మంచిగానే గ్రోత్ అవుతుంది నా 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 ఛానల్. మీ అందరికీ కూడా thanks. ఇంకా నా ఛానల్ కూడా మీరు చూస్తూ ఉండండి, ఓకేనా? అంతే గైస్, నేను చెప్పాలనుకున్నాను. ఆ తర్వాత నుంచి మాత్రం మన ఇంటికి ఒక పిన్ వస్తుందంట. అవన్నీ మీకు నాకు ఎలా వచ్చిందా ఏంటన్నది కూడా మీకు అప్డేట్ ఇస్తూ ఉంటాను. అంతే గైస్, అందరూ అనుకుంటారు వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితేనే డబ్బులు వస్తాయని, అది మాత్రం అపోహ. కాకపోతే నాలుగు వేల గంటలు మన వీడియోస్ చూ చూడాలన్నమాట. అప్పుడే మనకి వస్తూ ఉంటాయి. ఎంతవరకు యాడ్స్ వస్తాయి కదా, అవన్నీ కూడా యూట్యూబ్కే వెళ్ళిపోతాయి డబ్బులు, యూట్యూబ్కే యాడ్ అవుతాయి అన్నమాట. అప్పటి వరకు మన మన వీడియోస్ అన్నీ నాలుగు వేల గంటలు అయిన తర్వాత మళ్ళీ పదివేల డాలర్స్ యాడ్ అయిన తర్వాత అప్పటి నుంచి మన అకౌంట్లోకి మన అకౌంట్ అంతా అంతా సెట్ అయిన తర్వాత నుంచి అప్పటి నుంచి పడుతూ ఉంటాయి అన్నమాట. అప్పటిదాకా యూట్యూబ్కే యాడ్ అవుతుంది అనమాట. ఇదే చెప్దాం అనుకుంటున్నాను అదనమాట. ఇంకా ఏమన్నా డౌట్స్ ఉంటే నన్ను అడగండి, నేను చెప్తాను నాకు తెలిసినంత వరకు. ఇంతే గైస్, నేను మాత్రం నిజంగా నేను ముందు స్టార్ట్ చేసిందంటే పదివే వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయితే చాలు అనుకుంటా అనుకున్నాను. అందరూ అలా అనుకుంటారు స్టార్ట్ చేసిన వాళ్ళు అందరూ, అది మాత్రం తప్పు. కాకపోతే నాలుగు వేల గంటలు అయితేనే కానీ మనకి అవ్వదన్నమాట. అది మాత్రం చూసుకొని ఓపికగా చేసుకుంటూ ఉంటే వస్తాయని నాకు కూడా హోప్స్ పెట్టుకుని నేను కూడా నాకు వచ్చినట్టు నేను చేస్తున్నాను. ఇంకా మీకు ఏమన్నా వీడియోస్ కావాలంటే చెప్పండి గైస్, నేను చేద్దాం అనుకుంటున్నాను అవన్నీని. అంతే గైస్, నా నాలో ఏమైనా తప్పులుంటే కూడా చెప్పండి, ఓకేనా? అంతే గైస్, మా ఫ్రెండ్ అలా అక్కడికి వచ్చేసి అందరం భోజనం చేసేస్తున్నాము. అరిటాకులో భోజనాలు పెట్టారనమాట, చాలా బాగుంది.
ఫ్రెండ్స్.
వాళ్ళు ఫస్ట్ ఫస్ట్ ఎవరికి సక్సెస్ వచ్చేది గైస్, అన్నీ ఏవి వచ్చేవు. కష్టపడితేనే ఏదైనా వస్తుంది. గివ్ అప్ ఇవ్వకుండా మాత్రం చేస్తూ ఉంటే ఏదైనా సెట్ అవుతుంది. ఎవరో ఎన్నో అంటారని దేనికో ఏదో అంటారని ఎప్పుడు ఏమీ గివ్ అప్ ఇవ్వకండి. ఏంటంటే ఫ్రెండ్స్, మీరు కూడా చూసే వాళ్ళందరూ కూడా నచ్చే చూస్తున్నారని నేను అన్నాను. కాకపోతే ఎవరు కూడా నెగిటివ్గా తీసుకోకండి దేనిని, ఏదైనా కానీ.
నచ్చినా నచ్చకపోయినా మీకు నచ్చితే మంచిగా కామెంట్ పెట్టండి, లేదంటే వదిలేయండి, చూడకండి. కాకపోతే యూట్యూబ్ యూట్యూబ్ పెట్టిన వాళ్ళందరూ కూడా కామెంట్స్ కోసం కామెంట్స్ ఏమొస్తాయో అన్న దాని గురించే భయపడి ఎవరు స్టార్ట్ చేయట్లేదు గైస్. అదే కాకపోతే నేను నేను ఏదైనా కానీ చేద్దాం ఫోన్లో అలాగా చేసుకుంటే వస్తుంది ఏదైనా కష్టపడితే అని చెప్పేసి స్టార్ట్ చేశాను. కాకపోతే చాలా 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 ఎదురవుతాయి జీ కష్టాలు. నిజంగా చాలామంది యూట్యూబ్ స్టార్ట్ చేశాక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్న వాళ్ళు ఉన్నారు. కాకపోతే ఏమో స్టా చేద్దాం అన్న దాని మీద స్టార్ట్ చేశాను. కాకపోతే యూట్యూబ్ స్టార్ట్ చేస్తే నె నెగిటివే ఎక్కువగా వస్తుంది పాజిటివ్ కన్నానే. అది మాత్రం చూసుకొని స్టార్ట్ చేయండి. ఏంటో ఎంత వింతగా ఉంటుందో, మళ్ళా ఏంటి ఎప్పుడు ఫోన్ పట్టుకుని వీడియోలు తీసుకుంటూ చేసుకుంటూ ఉంటారు అని కూడా పేర్లు పెడతానే ఉంటారు గైస్. అది అది మాత్రం చూసుకుని కొంచెం మీ ఇంట్లో వాళ్ళకి అర్థమైతే, మీ ఇంట్లో వాళ్ళు చేసుకోమంటే మాత్రం పెట్టుకోండి గైస్, ఏం పర్లేదు. అదే నేను చెప్పాలనుకున్నాను. పేర్లు పెట్టే వాళ్ళు అలా పెడతానే ఉంటారు గైస్, అది మాత్రం చూసుకొని చేసుకోండి. ఏం చేయాలన్నా కానీ ముందు నెగిటివే వస్తుంది, తర్వాతే ఏదైనా సక్సెస్ అవుదామన్న ప్రయత్నంలోనే అలా చెయ్యండి. కొంతమందికి నచ్చచ్చు, కొంతమందికి నచ్చకపోవచ్చు. అది మన మన వాళ్ళ అభిప్రాయం అంతే, వాళ్ళ ఇష్టం. ఎలా నచ్చితే చూస్తారు కదా ఫోన్లో, అలా చూసి అలా అనుకుంటూ ఉంటారు. అందరికీ ఒకలాంటి మైండ్ సెట్ ఉండదు కాబట్టి అందరినీ ఆలోచించుకొని ఎవరేమన్నా కానీ పట్టించుకోకుండా ముందుకు నడవడమే మన పని. అది నేను చెప్పాలనుకున్నాను అంతే గైస్. ఓకేనా, బాయ్.